శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ పురుష పురుషోత్తమ ಕ್ಷರಾಕ್ಷರ పురుష పూజిత పాద పూర్ణానంద జ్ఞానమయ పురుష సూక్త సుమేయ తత్తత్పురుష హృత్పుష్కర నిలయ మహాపురుష జాండాంతరది బహిరది వ్యాప్త నిర్లిప్త. మన హరికథామృతసారము పాఠంలో వ్యాప్తి సంధి యందు వెనుకటి రోజున అధమ మానవనోర్వ మంత్రౌషధಗಳನ್ನು ತಾನರಿತು ಪಾವಕ ಉದಕಗಳ ಸಂಬಂಧವಿಲ್ಲದೆ ಇಪ್ಪನದರೊಳಗೆ ಪದುಮಜಾಂಡೋದರನು ಸರ್ವರ ಹೃದಯದೊಳಗಿರೆ ಕಾಲ ಗುಣ ಕರ್ಮದ ಕಲುಷ ಸಂಬಂಧವಾಗುವುದೇ ನಿರಂಜನಗೆ అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాం. ఈరోజు 31వ పద్యం. ಒಂದು ಗುಣದೊಳಗನಂತ ಗುಣಗಳು ಒಂದು ರೂಪದೊಳಿಹವು ಲೋಕಗಳೊಂದು ರೂಪದಿ ಧರಿಸಿ ತದ್ಗತ ಪದಾರ್ಥದೊಳ ಹೊರಗೆ ಬಾಂದಳದ ಓಲಿದ್ದು ಬಹು ಪೆಸರಿಂದ ಕರೆಸುತ ಪೂರ್ಣ ಜ್ಞಾನಾನಂದಮಯ ಪರಿಪರಿ ವಿಹಾರವ ಮಾಡಿ ಮಾಡಿಸುವ.
పదచ్ఛేదం. ಒಂದು ಗುಣದೊಳಗ ಅನಂತ ಗುಣಗಳು ಒಂದು ರೂಪದೊಳಿಹವು ಲೋಕದೊಳು ಒಂದು రూపది ధరిసి తద్గత పదార్థದ ಒಳ ಹೊರಗೆ బాందళదవోలిద్దు బహు పెసరింద ಅಥವಾ ಹೆಸರಿಂದ ಕರೆಸುತ ಪೂರ್ಣ ಜ್ಞಾನಾನಂದಮಯ పరిపరి విహారవ మాడి ಮಾಡಿಸುವ. ప్రతిపదార్థం. ಒಂದು గుణదొಳಗ అనంత గుణಗಳು, ఒక్క గుణమునందు అనంత గుణములను ధరిస్తాడు. ಒಂದು రూపదొళిహవు లోకಗಳು, ఒక్క రూపమునందు సమస్త లోకములు 14 లోకములను ధరిస్తాడు. ಒಂದು రూపది ధరిసి, ఒకే ఒక రూపమును ధరించి, తద్గత ఆ లోకములందలి పదార్థ ಒಳಗೆ ಹೊರಗೆ, ఆ పదార్థముల లోపల బయటను కూడా బాందళద ఓలిద్దు ఆకాశము వలె వ్యాపించి పూర్ణ జ్ఞానానందమయ సంపూర్ణమైనటువంటి జ్ఞానము సంపూర్ణమైనటువంటి ఆనంద స్వరూపముగా కలిగినటువంటి శ్రీహరి బహు పెసరినింద కరసుత పలు నామధేయములతో అనేకమైనటువంటి నామధేయములతో పిలువబడుతూ పరిపరి నానా విధములుగా నానా రీతులుగా విహారమాడి అంటే విహరిస్తూ మాడిసువ జీవులను విహరించేటట్లుగా చేస్తాడు. ఇక తాత్పర్యం. పూర్ణ జ్ఞానానందమయుడైనటువంటి శ్రీహరి ఒక గుణమునందు అనంత గుణములను ధరిస్తాడు. ఒక్క రూపమున 14 లోకములను ఇముడ్చుకుంటాడు. తన ఒక్క రూపమున ధరించిన 14 లోకములలోని ప్రతి పదార్థము లోపల బయట ఆకాశము వలె వ్యాపించి ఉంటాడు. బహునామధేయములతో బింబరూపి అయి తాను విహరిస్తాడు. ప్రతిబింబులైనటువంటి జీవులను విహరించేటట్లుగా చేస్తాడు. ఇది తాత్పర్యం. ఇక విశేష వివరణ. ఈ పద్యంలో భగవంతుని యొక్క అచింత్యాద్భుతమైనటువంటి అపరిమితమైనటువంటి వ్యాప్తి యొక్క మహిమను వివరిస్తూ ఉన్నారు జగన్నాథ దాసుల వారు. ಒಂದು గుణదొಳಗ అనంత గుణಗಳು, ఒక్క గుణమునందు అనంత గుణములు ఉంటాయి. సంకర్షణ ఒడయ తీర్థులు సుందరంగా ఒక లౌకిక దృష్టాంతాన్ని ఇచ్చి ಒಂದು గుణగదొళ అనంత గుణಗಳು అనేటటువంటి ప్రమేయాన్ని వివరిస్తారు.
భోజనం చేసేటప్పుడు మనము చారు లేదా రసము వాడతాం. రసము ఒక పదార్థము. అయితే రసం అనేటటువంటి ఆ పదార్థము ఏర్పడటానికి పప్పు, చింతపండు, నీళ్లు, మిరియాలు, మిరపకాయలు, ఉప్పు, ఇన్ని పదార్థాలు చేరితే అఖండమైనటువంటి రసము అనేటటువంటి ఒక పదార్థము ఏర్పడుతుంది. అయితే ఇవన్నీ కూడా ఖండ ఖండ పదార్థాలుగా, ఖండ ఖండాలుగా ఉంటూ ఉన్నాయి. ఇవన్నీ కలిసినప్పుడు అఖండ పదార్థమైనటువంటి రసము ఏర్పడుతూ ఉన్నది. అఖండమైనటువంటి రసమునకు అభిమాని దేవత లక్ష్మీదేవి. అయితే ఆ అఖండ పదార్థమైనటువంటి రసములో ఉన్నటువంటి ఉప్పు, పప్పు, చింతపండు, మిరియాలు ఈ పదార్థములందు ప్రత్యేక ప్రత్యేకంగా ఆయా పదార్థ అభిమాని దేవతలు ఉన్నారు. అంటే రసము ఒక గుణముగా తీసుకుంటే ఆ గుణములో అనేక గుణములైనటువంటి ఉప్పు, పప్పు, చింతపండు ఉన్నాయి. అదేవిధంగా శ్రీహరి అనంత కళ్యాణ గుణపరిపూర్ణుడు. ఒక్కొక్క గుణమునందు అనంత గుణములు ఇమిడి ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి ఒక్క గుణము పూర్ణము, పూర్ణమద పూర్ణమిదం అని ప్రతి ఒక్క గుణము పూర్ణము. ఆ గుణములు ఎన్నున్నాయి అంటే అనంతంగా లెక్కలేనన్ని, అంత్యము లేనటువంటి అన్ని గుణములు ఉన్నాయి. అన్నీ కళ్యాణ గుణములే. ఇది భగవంతుని యొక్క అచింత్యాద్భుత శక్తి, అద్భుతమైనటువంటి శక్తి. జ్ఞానానందాద్యసంఖ్యేయ గుణ సాంద్రాకృతీని చ పృథక్ పృథగనంతాని పృథక్ పూర్ణతమాని చ. అదే ప్రమాణము చెబుతూ ఉన్నది. జ్ఞానానందమయుడు, ప్రతి ఒక్క గుణము పూర్ణము, ప్రతి గుణమునందు అనంత గుణములున్నాయి అని చెబుతూ ఉన్నారు. భగవంతుడు అనంత గుణ పరిపూర్ణుడు, ఒక గుణములో అనంత గుణములున్నాయి కాబట్టి అవిభక్త కుటుంబిని అయినటువంటి అక్షరతత్వమైనటువంటి భగవంతుని వక్షస్థల వాసిని అయినటువంటి లక్ష్మీదేవి కూడా భగవంతుని గుణ మహాత్మ్యాన్ని సంపూర్ణంగా, సాకల్యంగా, సమగ్రంగా ఆమె కూడా తెలుసుకోలేకపోతూ ఉన్నది. భాగవతం చెబుతూ ఉన్నది, మై అనంత గుణే అనంతే గుణతో అనంత విగ్రహే యదాసి తత ఏవాద్య స్వయంభూ సమభూదజ. ఇంతవరకు నేను చెప్పినటువంటిది విషయాలే ఈ ప్రమాణము చెబుతూ ఉన్నది. గుణత అనంతే ప్రత్యేకశో గుణానాంతు నిస్సీమత్వముదీర్యతే తదానంత్యం తు గుణతస్తే చానంతే హి సంఖ్యయా అతో అనంతగుణో విష్ణుర్గుణతో అనంత ఏవ ఇతి తంత్ర భాగవతే. ఈ విధంగా భగవంతుని గుణములు అనంతములు, ప్రతి ఒక్క గుణమునందు అనంత గుణములున్నాయి, అన్ని గుణములు కళ్యాణములు. ఈ విధంగా భగవంతుడు అనంత గుణపరిపూర్ణుడై ఉన్నాడు అని చెబుతూ ఇక శ్రీ మాదనూరు విష్ణుతీర్థుల వారు తమ షోడశీ గ్రంథంలో గుణానామపి ప్రత్యేకమేకైక రూపాత్మకత్వాదేకైక గుణతో అనేక గుణాత్మక తత్రాపి ఏకైకో అనేక గుణాత్మక ఇత్యేకైక గుణస్యానంత గుణాత్మకత్వం. ఇదే ఒక గుణమునందు అనంత గుణములు, అన్ని గుణములు పరిపూర్ణములు, భగవంతుడు అనంత కళ్యాణ గుణ పరిపూర్ణుడు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ జగన్నాథదాసుల వారు ಒಂದು గుణదొಳగ అనంత గుణಗಳು అని చెబుతూ ఉన్నారు. ఇక ಒಂದು రూపదొళిహవు లోకಗಳು ಒಂದು రూపది ధరిసి తద్గత పదార్థదొಳ ಹೊರಗೆ బాందళద ఓలిద్దు బహు పెసరింద కరసుత పూర్ణ జ్ఞానానందమయ పరిపరి విహారవ మాడి మాడిసువ. భగవంతుని రూపములు అనంతములు, ఒకటి కాదు రెండు కాదు, ఒక్కొక్క రూపమునందు అనంత రూపములున్నాయి. స ఏవ దశధా ప్రోక్తో విష్ణుర్మత్స్యాది రూపః శతం నారాయణాధ్యాత్మ విశ్వాధ్యాత్మ సహస్రకః పరాదిరూపో బహుదా సో అనంతాత్మాజితాదిక. భగవంతుని మత్స్యాది దశరూపములు, నారాయణాది శతరూపములు, విశ్వాది సహస్రరూపములు, పరాది బహురూపములు, అజితాది అనంత రూపములు కలిగినటువంటి వాడు. ఈ ఒక్కొక్క రూపమునందు అనంతమైనటువంటి రూపములు కలిగినటువంటి వాడు. ఈ భగవంతుని ఒక్కొక్క రూపమునందు జడ చేతనాత్మకమైనటువంటి సమస్త లోకములు ఇమిడి ఉన్నాయి. అంటే భగవంతుని అనంతానంత రూపములలో ఒక్కొక్క రూపమునందు చతుర్దశ భువనయుక్తమైనటువంటి ఈ బ్రహ్మాండములు అనేకము ఇమిడి ఉన్నాయి. అంటే భగవంతుని యొక్క ఆ అనంత రూపముల మహిమను ఎంత అని మనం వర్ణించడానికి సాధ్యమవుతుంది? లక్ష్మీదేవికే సాధ్యము కాదన్నప్పుడు ఇక మనకు ఎలా సాధ్యము? సుమధ్వ విజయంలో పరమాత్మనే సతతమేకరూపిణే దశరూపిణే శతసహస్రరూపిణే అవికారిణే స్ఫుటమనంతరూపిణే సుఖచిత్ సమస్త తనవే నమో నమః అని చెబుతూ ఉన్నారు. భగవంతుని యొక్క ఏకరూపము, 10 రూపములు, 100 రూపములు, 1000 రూపములు, అనంత రూపములు.
అనంతరూపుడైనటువంటి భగవంతునికి నమో నమః అని చెబుతూ ఉన్నారు. భగవంతుడు ఈ విధంగా అనంత రూపములను ధరించి ఒక్కొక్క రూపములో అనంత రూపములను ఉంచి ఒక్కొక్క రూపమునందు సమస్త లోకములను తాను ధరించి ఈ జగద్వ్యాపారాన్ని నడిపిస్తున్నాడు. అంటే భగవంతుని యొక్క వ్యాప్తిత్వము అచింత్యము, అద్భుతము, అనూహ్యము మనకు. ఈ భగవంతుడు ఎలా వ్యాపించి ఉన్నాడు అంటే బాందళదవోలిద్దు బహు పెసరినింద కరసుత. ఆకాశము అన్ని చోట్ల వ్యాప్తమై ఉంటుంది. ఆకాశం అంటే అవకాశం ఇచ్చేటటువంటిది ఆకాశము. ఆకాశము లేని చోటు లేదు. ఘటంలో ఉన్నప్పుడు ఘటాకాశం అంటారు. పటము అంటే వస్త్రము, వస్త్రంలో ఆ దారముల తంతుల మధ్య సందులో ఉన్నటువంటి ఆకాశాన్ని పటాకాశం అంటారు. ఈ విధంగా ఆకాశము సర్వత్ర వ్యాప్తమై ఉన్నది. ఒక్కొక్క చోట ఉన్నప్పుడు ఒక్కొక్క పేరుతో ఘటాకాశము, పటాకాశము అని పిలవబడుతూ ఉన్నది. అదేవిధంగా భగవంతుడు కూడా కాలతః, దేశతః, గుణతః వ్యాప్తి కలిగి ఉన్నాడు. సర్వకాలములందు, సర్వావస్థలయందు, సర్వ ప్రదేశములందు భగవంతుడు వ్యాప్తుడై ఉన్నాడు. వాడు లేని చోటు లేదు. జీవులందు బింబరూపి అయి లోపల, తరువాత బయట రామకృష్ణాది అవతారములతో బయట వ్యాపించి ఉన్నాడు. జడ పదార్థములందున్నాడు. జడ పదార్థములందు ఉండి జడ పదార్థములకు ఆయా గుణములను ఇస్తూ స్వాఖ్య రూపముతో లోపల సర్వత్ర వ్యాపకుడై బయటను వ్యాపించి ఉన్నాడు. ప్రతి పదార్థమునందు తాను ఉండి ఆయా పదార్థముల పేరుతోనే పిలవబడుతూ ఉన్నాడు. జీవులందు ఉన్నాడు అంటే తదాకారుడై, తన్నామకుడై, తత్శబ్దవాచ్యుడై, తదంతర్యామి అయి, తద్భిన్నుడై ఉన్నాడు. జడ పదార్థములందున్నాడు అంటే రాయి యందు ఉన్నాడు. రాయి ఆకారంలో రాయి అని పిలువబడుతూ ఆ రాయికి రాయి ధర్మమైనటువంటి కఠినత్వాన్ని ఇస్తూ ఉన్నాడు. రాయి యందు భగవంతుడు లేకపోతే ఆ రాయికి ఆ కాఠిన్యము, కఠినత్వము అనేటటువంటిది రాదు. నీటి యందున్నాడు. నీటి యందు ఉండటం చేత నీటి యొక్క తత్వమైనటువంటి మృదుత్వము, రసత్వము. నీటి యందు భగవంతుడు ఉండటం వలన నీటికి తన యొక్క తన గుణము తనకు వస్తూ ఉన్నది. ఈ విధంగా భగవంతుడు అచేతనమైనటువంటి జడ పదార్థములందు లోపల బయట, చేతన పదార్థములైనటువంటి సమస్త జీవులందు బింబరూపి అయి బయట అనంతానంత రూపములతో సర్వత్ర వ్యాప్తుడై ఏ ఏ అధిష్టానమునందు ఏ ఏ పదార్థమునందు భగవంతుడు ఉంటాడో ఆయా పదార్థము పేరుతోనే తదాకారుడై తన్ నామకుడై తత్శబ్దవాచ్యుడై తదంతర్యామి అయి తద్భిన్నుడై భగవంతుడు పిలవబడుతూ ఉన్నాడు. ఇది భగవంతుని వ్యాప్తిత్వము. అధిష్టానములందు భగవంతుడు ఉన్నాడు అని మనం చెప్పినప్పుడు ఆ భగవంతుడు ఆ అధిష్టానగతమైనటువంటి దోషములను తాను అంటించుకుంటాడా అంటే సుతరాం అంటించుకోడు. ఎందుకు అంటే పూర్ణ జ్ఞానానందమయ, అతడు సర్వత్ర వ్యాప్తుడై ఉన్న ఆ పదార్థగత లోపదోషములను తాను అంటించుకోకుండా కేవలము తనదే అయినటువంటి జ్ఞానానందమయ స్వరూపముతో సర్వత్రా విరాజిల్లుతూ ఉంటాడు. అది భగవంతుని యొక్క అచింత్యాద్భుత మహిమా శక్తి. వాడు సర్వత్రా వ్యాప్తుడై ఉన్నాడు. అయితే ఆ పదార్థము యొక్క లిప్తతను తాను పొందడు. తాను ఏ దోషములను తాను అంటించుకోకుండా జ్ఞానానందమయుడై ఉన్నాడు. జ్ఞానానందమయుడై ఉండి తాను ఆ పదార్థముల స్వరూపాన్ని, ఆ పదార్థముల ధర్మాన్ని వాటికి ఇచ్చి ఆ పదార్థముల చేత ఏ ఏ పనులు చేయాలో, పనులు చేయించాలో చేయిస్తూ ఉన్నాడు. ఇది భగవంతుని సర్వత్ర వ్యాప్తిత్వము దోష రహితంగా. సర్వత్ర వ్యాప్తుడై ఏ పనులను చేస్తాడు అంటే పరిపరి విహారవ మాడి మాడిసుత మాడిసువ, చేతన పదార్థమైనటువంటి జీవుల యందు ఉండి వారి వారి గుణములకు అనుగుణంగా కర్మలకు అనుగుణంగా కర్మలను చేసి చేయించి బింబరూపి అయి ఆ కర్మ ఫలములను వారికి ఇస్తూ ఉంటాడు. ఈ విధంగా జగద్వ్యాపారము క్షణకాలము స్థగితము కాకుండా స్తబ్దము కాకుండా చేయిస్తూ ఉంటాడు చేతన పదార్థములందు వ్యాప్తుడై. అచేతన పదార్థములైనటువంటి జడ పదార్థములైనటువంటి రాయి రప్పలందు నీటి యందు అన్నింటా తాను ఉండి వాటికి ఆయా ధర్మములను తత్వములను తాను ఇచ్చి తదాకారుడై ఉండి ఆ పదార్థముల చేత మనకు కలగవలసినటువంటి ప్రయోజనములను మనకు అందిస్తూ ఉంటాడు. అంటే భగవంతుని విహారము, వ్యాపారము, లీల, క్రీడ అనంతము, అనూహ్యము, అద్భుతము, అచింత్యము. ఈ విధంగా భగవంతుడు సర్వత్ర లోపల బయట వ్యాప్తుడై సకల జీవుల చలన వలనములన్నింటినీ తానే బింబరూపి అయి చేసి చేయించేటటువంటి వాడు. ఎందుకంటే బింబమునకు ప్రతిబింబము అధీనము, బింబము చలించినట్లుగా చరించినట్లుగా సకల జీవులు చలించాలి, చరించాలి, భగవంతుని అధీనానికి లోబడి ఉండాలి. సకల జీవుల చేష్టలు చలన వలనములు అన్నీ భగవంతుని అధీనములు. స్వతంత్రంగా చేష్ట చేసేటటువంటి వాడు భగవంతుడు మాత్రమే, ఎందుకంటే వాడొక్కడే స్వతంత్రుడు. ఈ విధంగా భగవంతుడు చేతనాచేతనాత్మకమైనటువంటి జగత్తునందు సర్వత్రా లోపల బయట వ్యాప్తుడై ఈ జగద్వ్యాపారాన్ని నడిపిస్తూ ఉన్నాడు. ఆ అధిష్టానగత దోష లోపములు లేకుండా జ్ఞానానందమయుడై అని ಒಂದು ಗುಣದೊಳಗನಂತ ಗುಣಗಳು ಒಂದು ರೂಪದೊಳಿಹವು ಲೋಕಗಳೊಂದು ರೂಪದಿ ಧರಿಸಿ ತದ್ಗದ ಪದಾರ್ಥದೊಳ ಹೊರಗೆ ಬಾಂದಳದವೋಲಿದ್ದು ಬಹು ಪೆಸರಿಂದ ಕರೆಸುತ್ತ పూర్ణ జ్ఞానానందమయ పరిపరి విహారవ మాడి మాడిసువ అనేటటువంటి ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు సుందరంగా భగవత్తత్వాన్ని వివరించారు అని చెబుతూ ఇక 32వ పద్యమైనటువంటి ఎల్లరుಳು తానిప్ప తన్నొಳಗೆಲ್ಲರನು ಧರಿಸಿಹನು ಅಪ್ರತಿಮಲ್ಲ మన్మథ జనక జగదాద్యంత మధ్యಗಳ బల్ల బహుగుణ భరిత దానవదల్లಣ జగన్నాథ విఠల సొల్ల లాలిసి స్తంభದಿಂದಲಿ ಬಂದ భకుతనిగే. భగవంతుని వ్యాప్తిత్వ విశేషాన్ని వ్యాప్తి సంధి యందు చివరి పద్యంగా 32వ పద్యంలో వివరించి జగన్నాథదాసుల వారు 32వ పద్యముతో వ్యాప్తి సంధిని ముగిస్తారు. అది రేపటి మన పాఠమునందు ఆ పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.